తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎన్ని ఆవేశాలను కూడా అణిచివేసుకుని ఈరోజు పనిచేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆయన కానీ మీ పిచ్చి వాగుడికి బ్రేక్ వేయమంటే మీకు తగిన బుద్ధి చెప్పడానికి ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మంచిగా ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోండి, మీ విలువల్ని కాపాడుకోండి. ఇంకా ఏదో మేము వెనకట్లాగా రౌడీయిజం, గూండాయిజం చేస్తామంటే ఒక్కొక్కడికి తుక్కు రేగ కొడతారు తెలుగు తమ్ముళ్ళు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు చేసావు, ఏం పీకావు రాష్ట్రాన్ని? ఏ కాలువలో మట్టి తీసావు? ఏ చెరువులు కట్టలు స్ట్రెంగ్తన్ చేసావు? ఏ రోడ్లు వేసావు? సిగ్గులేదా మాట్లాడటానికి? ఎక్కడ పడితే అక్కడ శ్మశానంలో బొగ్గులు కూడా దోచేసిన గనులు మీరు. గనులే కాదు, బొగ్గులు కూడా కాజేసే గనులు మీరు. కాదేది దోపిడీకి అనర్హం అనేది చూస్తున్నావు. ఒక్కొక్కటి మీ బతుకులన్నీ బయటపడతాయి, మీ బ్రతుకులన్నీ బయట పెడతాం. చట్టపరంగా మీ మీద ఎవరిని వదిలిపెట్టే ప్రశ్న లేదు. పిచ్చి పిచ్చి.